చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రతినిధిగా నేనే ఉంటున్నా, నేనే ఉంటా, నాకు తప్ప ఈ నియోజకవర్గంలో ఇంకొక నూరు ఉండరనే విషయాన్ని కూడా తెలుసుకోండి. ఈ వీటిని మట్టుకు నేను క్షమించే వీటిని మట్టుకు క్షమించి సెకండ్ రాజకీయాలు చేస్తానంటే క్షమించే ప్రసక్తే లేదు. ఇక్కడ ఉండేది చంద్రబాబు తెలుగుదేశం, లోకేష్ తెలుగుదేశం తప్ప ఎక్స్ వైలో తెలుగుదేశాలు లేవు. ఈ వర్గాలు కడితే మటుకు నేను క్షమించే ప్రసక్తే లేదు. ఏదన్నా ఉంటే అది అధిష్టానం చూసుకుంటుంది. అధిష్టానం మేము చూసుకునే నిర్ణయాల్లో మీరు గీత దాటి బయటకు ప్రవర్తిస్తే మటుకు నేను మటుకు గట్టిగానే పార్టీకి ఇప్పటి వరకు నా పెన్ను ఎవరి మీద పెట్టలే, ఇక్కడి నుంచి పార్టీ అధిష్టానానికి తెలియచేస్తానని కూడా తెలియజేస్తూ మీరు పార్టీకి చిత్తశుద్ధిగా పనిచేద్దాం, ఇక్కడ తెలుగుదేశాన్ని రక్షించుకుందాం, తెలుగుదేశం పార్టీని మనం దాటాలి, దాటకుండా ఉండాలి. ఏ ఒక్కరు బజార్లో మాట్లాడటాలు ఆపి సమస్య వస్తే పరిష్కారం చేసే వ్యక్తి నేను, చేపించుకోవాల్సింది మీరు. మీకు నాకు మధ్య వారధి ఉండాలి తప్ప మధ్యవర్తుల దగ్గర మాట్లాడినంత మాత్రాన సమస్యలు పెరుగుతాయే తప్ప తగ్గేది కాదు. మీకు అందరికీ అందుబాటులో ఉన్న ఎమ్మెల్యేగా మీరు నాకంటే ముందు చాలా ఎమ్మెల్యేలు చూసుంటారు. నేను ఈ రోజున గెలిచిన రోజు నుంచి ఈ రోజు వరకు కావలిలో ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులోనే ఉంటున్నా. మీకు ఏదన్నా అనుమానాలు వచ్చినా, మీకు ఏదన్నా సమయం ఏదన్నా ఇబ్బందికరమైన వస్తే డైరెక్ట్ గా వచ్చి కార్యకర్తలుగా మీకు అందరికీ జవాబుదారీగా పనిచేసేదానికి నేను సిద్ధంగా ఉన్నా.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.